మాయమైన లారీలు పేద మంత్రివేనా? ఇంకా ఆచూకీ లేని ఏడు ఇసుక లారీలు దారి తప్పిపోయాయేమో అని వెతుకులాట. పోలీసు భద్రత నుంచి మాయమైన అధికారులపై చర్యలు నిల్. పై పైనుంచి ఆదేశాలతోనే వదిలిపెట్టారని ప్రచారం. పదే పదే వినిపిస్తున్న సీతక్క పేరు, మంత్రి సీతక్క పేరు పదే పదే వినిపిస్తుంది. అయినా ఆమె మాట్లాడకపోవడం పైన అనుమానాలు. మంత్రి పిఏను అరెస్టు చేయని పోలీసులు, ఏం మాట్లాడవద్దని పైనుంచి సీతక్కకు ఆదేశాలు. ఇక చూడండి ఒక్కొక్కసారి ఎట్టట ఉందో కథ ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది. చట్టం ఎవరికి చుట్టం కాదు. సినిమాల్లో రాజకీయ నాయకుల స్పీచ్ల్లో డైలాగులు వింటూ ఉంటాం. కానీ ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చూస్తే చట్టం పాలకులకే, పవర్లో ఉన్న వాళ్ళకే చుట్టం అనేలా ఉన్నాయి. పేద నాయకురాలు, పేదలకు సేవ చేసే నాయకురాలు అని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పేరున్నటువంటి మంత్రికి ఇసుక మరక అంటుకుంది. తప్పు చేయనప్పుడు బయటకొచ్చి వాస్తవం ఏంటని చెప్పాలి. కానీ ఆమె బయటకు రావడం లేదు, ఆ మాట్లాడడం లేదు. పేరు బయటకు వచ్చిన ఆమె పిఎన్ కూడా అరెస్టు కావడం లేదు. అన్నింటికి మించి పోలీస్ పహారా నుంచి తప్పించుకుపోయిన లారీలు పాపం దారి తప్పి ఎటుపోయాయో గానీ ఇప్పటిదాకా పోలీసులకు అయ్యి దొరకడం లేదు. ఈ విధంగా ఉందయ్యా కథ చూడండి ఒక్కసారి. మరి మంత్రి గారు మరి దీనికి సమాధానం ఎందుకు చెప్తలేరు? మంత్రి సీతక్క ఇట్లా ఫోటోలకు పోజులు ఇస్తందుకు, మంత్రి సీతక్క ఇట్లా రీల్స్ చేసుకోవడానికి బాగా టైం కేటాయిస్తుంది, అద్భుతంగా దాని మీద ఒక అంత టైం స్పెండ్ చేస్తుంది. కానీ ఆమె మీద ఒక ఆరోపణ వచ్చింది, మంత్రి సీతక్క మీద ఇసుక మరక ఆమెకు అంటుకున్నది. మరి ఎందుకు దాని మీద ఆమె స్పందించడం లేదు? అంటే మౌనమే అంగీకారం అనుకోవాలనా? ఆమె సైలెంట్ గా ఉంటుందంటే ఆమె తప్పు చేస్తాను అనుకో అనుకోవాలనా? అనుకోవడం ఏంది? జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ ఇసుక లారీల వెనక ఉన్నది మంత్రి సీతక్కనే అనేటువంటి వార్తలు బహిరంగంగానే తెలుస్తా ఉన్నాయి. ములుగులో ఏ ఒక్కరిని కదిలించినా, ఏ రాజకీయ నాయకుడిని కదిలించినా, ఏ ఒక్క సామాన్య కార్యకర్తని కావచ్చు, సామాన్యుని కదిలించినా అన్నా మీకు తెలిసినటువంటి ఇసుక వ్యవహారమే ఉంది, ఇప్పుడు ఇంకా చాలా ఉంటది, మట్టి వ్యవహారం ఉంది, ఇంకా రకరకాల దందాలు ఉన్నాయి. ఇక్కడ తాడ్వాయి మండలంలో వాళ్ళ మనుషులు చేస్తున్నటువంటి దందాలు, వ్యవహారము, బెదిరింపులు, సెటిల్మెంట్ ఇట్లాంటివి చాలా ఉంటాయి అని చెప్పేసి చెప్తున్నటువంటి మాట కూడా వినపడతా ఉంది. మరి ఎందుకు మంత్రి సీతక్క స్పందించడం లేదు? దేనికోసం స్పందించడం లేదు? రేవంత్ రెడ్డి ఫోటోలు పెట్టుకొని, రేవంత్ రెడ్డి ముద్రలు పెట్టుకొని ఏకంగా అక్రమంగా ఇసుక రవాణా చేస్తూ అడ్డంగా దొరికిపోయినటువంటి పదిహేడు లారీల వెనక మంత్రి సీతక్క మంత్రి పిఏ ఎవరైతే ఉన్నారో ఆ సుజిత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. ఆయన ఫోన్లు పోలీసు వాళ్ళకి చేసిండు. ఈ విధంగా మొత్తం వ్యవహారం నడిచిందని చెప్పేసి మీడియాలో కథనాలు వచ్చినాయి. మరి ఎందుకు ఇప్పటిదాకా సుజిత్ రెడ్డిని అరెస్టు చేయలేదు? ఎందుకు ఆయన మీద కేసు పెట్టలేదు? ఎందుకు దా దారి తప్పిపోయినటువంటి ఈ ఏడు లారీలు ఎక్కడ పోయినాయి? అవి ఎక్కడి నుంచో బయట నుంచి బయట నుంచి పరారు కాలే ప్రజలారా, గుర్తుపెట్టుకోండి. అవి పోలీస్ పహారాలో ఉన్నప్పుడు, పోలీసులు పట్టుకున్నప్పుడు కీలకమైనటువంటి ఏడు లారీలు మిస్ అయిపోయినాయి. ఎక్కడ పోయినా ఇప్పటిదాకా కనీసం ఆచూకీ లేదు. పోలీసులు ఆ పహారాలో ఉన్నప్పుడు పారిపోయినటువంటి లారీలను పట్టుకోకుండా వదిలేసినటువంటి నిర్లక్ష్యంగా ఉన్నటువంటి పోలీసు వాళ్ళ మీద చర్యలు కూడా లేవు. అంటే ఏం జరుగుతూ ఉంది? ఏం జరుగుతూ ఉంది ములుగులో? తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? సీతక్కను కాపాడతారా?
అవినీతి చేస్తున్నటువంటి మంత్రి సీతక్కను కాపాడతారన్నటువంటి ప్రశ్నలు కూడా సామాన్య ప్రజల నుంచి వస్తూ ఉన్నాయి, సామాన్య ప్రజల నుంచి వస్తూ ఉంటాయి. ఇన్ని రోజులు ప్రతిపక్షంలో ఉండి మనం రీల్స్ చేసిన నడిచింది, మనం ఏం మాట్లాడినా నడిచింది, ఎంత అక్రమ దందా చేసినా నడిచింది. కానీ ఇప్పుడు అధికారంలో ఉన్నాం అక్క, మనము ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలని చెప్పేసి ప్రజల నుంచి వస్తున్నటువంటి ప్రశ్నలు ప్రజలారా ఒకసారి అర్థం చేసుకోవాలి. సీతక్క దీని మీద ఎందుకు స్పందించట్లేదు, దేనికోసం స్పందించడం లేదంటే ఈ ఈ అక్రమ దందా వెనక, ఈ మొత్తం ఇసుక దందా వెనక ఉన్నది ఆమెనేనా? ఆమె పిఏ పేరు బయటకు వచ్చినా ఇప్పటిదాకా ఎందుకు ఆ పిఏను అరెస్టు చేయలేదు, ఎందుకు ఆ పిఏని విచారించలేదు, కనీసం కేసు ఒక ఎఫ్ఐఆర్ కూడా ఎందుకు నమోదు చేయలేదు? ఎవరు చెప్పిరు? రేవంత్ రెడ్డి గారు చెప్పిరా, ఏ మనోళ్ళే మా చెల్లెనే ఆమె, మా గారాల పట్టి, సో కాబట్టి మీరు కేసులు గీసులు పెట్టొద్దు, ఆ ముద్రలు ఏవో వేసుకున్నారు కానీ ఆ ముద్ర వేయకపోతే మేము దొరకకనే దొరకకపోదుము, మేము అద్భుతంగా దందా చేసుకున్నాం అని చెప్పిర్రు ఆ పోలీసు వాళ్ళకు. ఏమని చెప్పిర్రు? రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకే కేసు కేసు నమోదైతలేదా? ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? ఇదేనా ప్రజాపాలన అంటే? ఇదేనా? ఒకసారి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మంత్రి సీతక్క పొద్దుగాల చేస్తే ఎన్నో నీతులు. ఇప్పటిదాకా నాకు తెలిసి గత పది సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా సీతక్క మీద ఎలాంటి ఆరోపణ వచ్చినా శంగుని ఇంత పొడుగు ఎగరటోళ్ళు చాలా మంది, ఎలాంటి ఆరోపణలు వచ్చి ఇంత పొడుగు ఎగరటోళ్ళు. కానీ ఇప్పుడు కుయ్యమంటలేరు, కయ్యమంటలేరు, కనీసం నోరు తెరిచి పల్లెత్తి మాట కూడా అంటలేరు. ఎందుకంటలేరు? ఎందుకంటే అడ్డంగా దొరికిపోయారు కాబట్టి. ఏకంగా రేవంత్ రెడ్డి బొమ్మలు వేసుకొని ఇవన్నీ వేసుకొని దొరికిపోయారు కాబట్టి సపోర్ట్ చేస్తలేరు. నేను నిన్న అదే సుజిత్ ఆయన పేరు ఏం పేరు, ఆయనకు ఫోన్ చేస్తే కూడా ఎత్తట్లేదు, ఫోన్ నెంబర్ చూసి కట్ చేసేస్తా ఉన్నారు. మరి ఏడా ఎక్కడ పోయినాయి అవన్నీ? లారీలు ఎక్కడ పోయినాయి? చేసినటువంటి ఫోన్ వ్యవహారం ఎక్కడ పోయింది? అసలు ఎందుకు స్పందించడం లేదు అనేది ఇప్పటికీ అర్థం కాని విషయం. ఇది మీరు మర్చిపోదామనేమో మీడియాను మర్పిద్దామని చూస్తా ఉన్నారు, కానీ ఈ లెక్క తేలేదాకా తెలంగాణ ఊకోదు, ఈ న్యూస్ లైన్ ఊకోదు, Journalist Shankar అనేటువంటి గొంతుక ఊకోదు. వంద శాతం ఈ అవినీతి వెనకాల ఉన్నది ఈ ఇసుక మరక అంటింది నిజంగా సీతక్క దాని వెనకాల లేకపోతే ఆమె చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఆమె పిఏ సుజిత్ ఎప్పుడైతే సీతక్క సీతక్క అంటే ఈక్వల్ టు సుజిత్ అని చెప్పేసి ములుగులో చెప్తా ఉన్నారు. ములుగులోనే కాదు చాలా ప్రాంతాల్లో రాష్ట్రంలో పెద్ద పెద్ద నాయకులతోటి ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పరిచయాలు ఉన్నాయి ఆయనకి. దాంతోపాటు రాహుల్ గాంధీ తోటి కూడా చాలా సన్నిహితంగా మొన్న పాదయాత్రలో పాల్గొన్నాడు, భారత్ జోడో యాత్రలో. సో ఇలాంటివన్నీ వ్యవహారం ఉన్నప్పుడు ఓన్లీ సీతక్కనే ఉందా, లేకపోతే దీని వెనకాల ముఖ్యమంత్రి గారి పాత్ర ఉందా, లేకపోతే ఇంకా దేని ఎవరి పాత్ర ఉందా అనేది కూడా సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆరోపణలు వచ్చినప్పుడు వాటికి వివరణ ఇచ్చుకోవాలి. మీడియాలో కథనాలు వచ్చినప్పుడు నిజంగా వాస్తవాలు ఉంటేనే మీడియాలో రాస్తారు, మీడియాలో కథనాలు వస్తాయి. సరే మేము రాసినామంటే మమ్మల్ని ఏదో బట్టగాల్చి మా మీద వేస్తారు, కానీ ఏకంగా ఆంధ్రజ్యోతి రాసింది, ఎన్టీవీ పెద్ద స్పాట్ స్టోరీ వేసుకున్నది, స్టోరీ బోర్డ్ మంచి పెయిడ్ ఆర్టికల్ రాపించుకుంది సీతక్క.
అద్భుతమైనటువంటి పెయిడ్ ఆర్టికల్, అది చూస్తే ఎవరికైనా అర్థమైపోతుంది. పాపం సీతక్కకి ఏం తెలియదు, సీతక్క చాలా మంచిది, నోటి ఏలు పెట్టినా కొరకదు, మొత్తం సుజితే చేసిండు, అంతా ఆయననే చేసిండు అని చెప్పేసి మన ఎన్టీవీ అద్భుతమైనటువంటి స్టోరీ కథనాన్ని పైసలకు తగ్గట్టుగా మంచిగా వెయిటేజ్ చేసి పోపు గింజలు వేసి మంచిగా రాసింది. కానీ ఆ వార్త చూస్తే ఎవరికైనా అర్థమైపోతుంది ఇది పైసలు ఇచ్చి రాయించుకున్నటువంటి వార్త అని. మీడియా రంగంలో పది పదిహేను సంవత్సరాల నుంచి ఉంటున్నాం, మాకు తెలియదా ఏది పేడు ఏది పేడు కాదు అనేది. సో కాబట్టి ఇట్లాంటి ప్రయత్నాలు చేసి ప్రజలను బురుడి కొట్టించగలుగుతారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ సమాజము తెలివిగా ఉన్నది, తెలంగాణ సమాజం చూస్తూ ఉన్నది. మీరు కళ్ళు మూసుకొని పాలు తాగితే నన్ను ఎవరు చూస్తలేరు అనుకోవడము, మీరు ఏదో అధికార యంత్రాంగాన్ని మీ చెప్పు చేతుల్లో పెట్టుకొని, పోలీసులను మీ చెప్పు చేతుల్లో పెట్టుకొని మీరు ఇసుక దందాలు చేస్తే, మట్టి దందాలు చేస్తే ఏ మాకు తెలియదు అని అనుకోవడం మీ మూర్ఖత్వం అవుతుంది. సమాజం చూస్తూనే ఉంది. తెలంగాణ సమాజం ఈ మూడు నెలల కాల వ్యవధిలో మీరు చేస్తున్నటువంటి అక్రమాలు, మీరు చేస్తున్నటువంటి అవినీతి భాగోతాలు అన్నీ కూడా బయటకు వస్తూనే ఉంటాయి, ఒక్కటొక్కటిగా ఒక్కటొక్కటిగా. ఇంకా చాలా ఉన్నాయి. మా మంత్రి గారు, మా జిల్లా మంత్రులు ఇద్దరు ఉన్నారు. అందులో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు భాగవతం తీస్తా ఉంటే చాలా పెద్దగా కనపడతా ఉంది. అది కూడా ఒక రోజు మీ ముందు తీసుకొస్తా. కాంట్రాక్టర్లకు ఫోన్లు చేసి ఏం చెప్తా ఉన్నారు, ఏం మాట్లాడుతా ఉన్నారు, ఏ విధంగా బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు, ఏంటి అనేది కూడా సాక్ష్యాలు ఆధారాలతోటి కూడా తొందరలోనే మీ ముందు తీసుకొస్తాం. సో తప్పకుండా అవుతుంది. ఇప్పుడు ఇప్పటికే ఆల్రెడీ ఫార్టీ పర్సెంట్ కమిషన్ని దాటేసిపోయింది కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం. సేమ్ అదే తరీకలో ఇక్కడ కూడా మరి ఫార్టీ పర్సెంటా ఫిఫ్టీ పర్సెంటా కమిషన్ల వ్యవహారం ఆల్రెడీ ఎప్పటికే స్టార్ట్ అయిపోయింది. మొత్తము బిల్డర్లు, రియల్టర్లు, కాంట్రాక్టర్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళ కమిషన్లు ఘోరంగా ఉన్నాయని చెప్పేసి ఆందోళన పడుతున్నారు. వాళ్ళ లోపల వాళ్ళే మదన పడతా ఉన్నారు. కొంతమంది కాంట్రాక్టర్లు, నా మనకు తెలిసినటువంటి సబ్ కాంట్రాక్టర్లు అట్లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మొత్తం పనులు ఎక్కడికక్కడ స్తంభించిపోయినాయంట. ఏ పని కూడా ముందుకు పోయేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే వీళ్లకు ఈ ఇచ్చిపుచ్చుకునేటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి. సో ఈ విధంగా మరి యంత్రాంగాన్ని మొత్తం చెప్పు చేతుల్లో పెట్టుకొని ఇట్లా ఇసుక దందా చేస్తే మనం బయట పడము, మనకు ఏది కనపడదు అని చెప్పేసి అనుకుంటున్నట్టున్నారు. కానీ సినిమా అంతా ముంగలుంది, వాస్తవాలు తెలుస్తాయి. సోషల్ మీడియా చాలా పవర్ఫుల్గా ఉంది. కేసీఆర్ అనేటువంటి నాయకున్నే ఇదే సోషల్ మీడియా ఇవాళ దిగిపోవడానికి కారణమైంది. సో కాబట్టి అంత పెద్ద నాయకున్నే ఓడించినటువంటి తెలంగాణ సమాజానికి మిమ్మల్ని ఓడించ మిమ్మల్ని నిలదీయడం పెద్ద సమస్యే కాదు, అది పెద్ద మ్యాటరే కాదు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. సో కాబట్టి తెలంగాణ సమాజము వంద శాతము చూస్తా ఉంది మీరు ఏం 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 చేయబోతా ఉన్నారు, ఏం చేస్తా ఉన్నారు అనేది. ఇక ఓవైపు ఏమో ఇసుక దందా ఈ విధంగా ఉంది, పోయి పోయి ఎక్కడ పారిపోయినటువంటి లారీలు ఇప్పటిదాకా కనపడతలేవు, ఎక్కడ పోయినదో తెలుస్తలేదు, ఆ ఆయన పేరు మీద కేసు కాలేదు ఇప్పటిదాకా. మరి పోలీసు యంత్రాంగం ఏం చేస్తున్నది, ఎందుకు సమాధానం చెప్తలేదు? ఇవన్నీ ఇలా ఉంటే ఇంకా మరొక వైపు చూడండి అయ్యా బాబు, వెరైటీ రోడ్లు ములుగులో ఇంతే, ములుగులో ఇట్లనే ఉంటాయి అన్నమాట రోడ్లు. ఇంకా చూడండి ఎట్లా ఉందో. ఇసుక అక్రమ దందా దెబ్బకు ములుగు జిల్లాలో రోడ్ల పరిస్థితి ఇది. భారీ లారీల్లో పరిమితికి మించి ఇసుక తరలిస్తున్నారు. దీంతో రోడ్లు కూడా ఆ బరువుని భరించలేకపోతా ఉన్నాయి. ములుగు జిల్లా ఏటూరు నాగారం తాడువాయి ప్రధాన రహదారి పైన ఇలా రైలు పట్టాల మాదిరిగా సమాంతరంగా గుంతలు ఏర్పడ్డాయి. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ప్రారంభం కావడంతో లక్షలాదిగా భక్తులు తరలి వస్తున్నారు. భారీ స్థాయిలో భక్తులు వస్తూ పోతూ ఉన్న రోడ్లు ఇలా ఉండడంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. అధికారులు మాత్రం ఈ రోడ్లను బాగు చేయడం లేదు. అధికారులు ఎందుకు చేస్తారు? చేసేదే అక్కడ అక్కడ దందా చేసేదే అక్కడ ఉన్నటువంటి పాలకులు కదా. ఆ ఆ లారీలన్నీ వాళ్ళే అయినటువంటి వార్తలేంది. ఆ మాటని ప్రజలే చెప్తా ఉన్నారు, స్థానిక ప్రజలే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానుంచి ఈ దందా ఎక్కువైపోయింది, ఈ రోడ్లు ఈ విధంగా అయినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానుంచి ఈ విధంగా రోడ్లు అయినాయి అంట. మరి ఎందుకైనాయి? గిట్లా రైలు పట్టాల మాదిరిగా లారీ ఏడంగా పోతే ఆడంగా ఇట్లా కుంగిపోతా ఉంది. అంటే అంత హెవీ, అంటే సామర్థ్యానికి మించినటువంటి లోడుతోని పోతా ఉన్నది. బేసిక్గా ఇప్పుడు పద్నాలుగు క్వింటాలో పదిహేను టన్నులో ఏం పోసుకొస్తారు అలా ఇసుక లారీలలో, మనకు క్లారిటీగా తెలియదు. దానికంటే ఇంకొక ఐదారు టన్నులు ఎక్కువ పోసుకొచ్చినా కానీ అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తారు. ఎందుకంటే అది అంతా మన వాళ్ళదే కాబట్టి, అంతా మన అక్కడ ఉన్నటువంటి పాలకులదే కాబట్టి ఈ విధంగా చేస్తూ ఉన్నారు అనమాట. మరి ఎందుకు ఓ వైపు ఏమో దందా, ఇంకో వైపు ఏమో రోడ్లు గిట్లా. ఈ రోడ్డు ఇట్లా ఉంటే దాదాపు పదిహేను ప్రమాదాలు జరిగినాయి ఈ మేడారం జాతర ఈ ఈ హడావుడి స్టార్ట్ అయిన కాడ నుంచి పదిహేను యాక్సిడెంట్లు జరిగినాయి. ఇప్పుడు కారు బైక్ మంచి స్పీడ్లో పోతుంటది, పోయినాక ఇది ఈ రోడ్డు మీద పోతా ఉంటే ఇటు ఇటు అయిపోయి కింద పడరా, ఈడ చాలా ఘోరమైనటువంటి ప్రమాదం జరుగుతుంది స్పీడ్లో. ఈ యాభైలో అరవైలో వందల్లో ఉన్నప్పుడు దీని మీద అటు ఇటు అయింది అనుకో, వెనకంగా వచ్చాడు మీద ఎక్కించుకొని పోతాడు కింద పడితే. సో కాబట్టి ఇంత మళ్ళీ ఇదే రోడ్ల మీద గతంలో ఇదే సీతక్క పోయి ఆడ నిలబడి మస్తుగా మాట్లాడింది, నువ్వు గిట్లా ఉంటాయి ఆ రోడ్లు, గట్లా ఉంటాయి ఆ రోడ్లు, పాలకులు పట్టించుకుంటలేరు, ఏం పట్టించుకుంటలేరు అమ్మా అని చెప్పేసి గతంలో ఇదే సీతక్క పోయి ఆడ మస్తు ముచ్చట్లు చెప్పింది. కానీ ఇవాళ ఏం జరుగుతూ ఉంది? సీతక్క పాలనలో ములుగు అద్భుతంగా రోడ్లు ఈ విధంగా రైలు పట్టాలు లెక్క అయినాయి. అంటే రైలు తెస్తలే రైలు తెస్తలే రైలు పట్టాలు తెచ్చింది అనమాట అక్క ములుగుకి, ఈ విధంగా వచ్చింది అన్నట్టు. ఇక చూడండి ఈ వార్త పూర్తిగా చదువుదాం, చదివితే కానీ వాస్తవాలు తెలియదు. మాయమైతే ఇప్పటి వరకు ఆ స్టేషన్ చెందిన పోలీసుల పైన ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. స్టేషన్ హౌస్ ఆఫీసర్ను సస్పెండ్ చేయడము, వేరే స్టేషన్ కు బదిలీ చేయాల్సినంత తీవ్రత ఉన్నటువంటి కేసు ఇది. కానీ ఇప్పటి వరకు సదరు పోలీసులు అధికారులకు సోకాజు నోటీసులు కూడా ఇవ్వలేదని తెలుస్తోంది. అంటే ప్రభుత్వంలోని పెద్దల ఆదేశాలతో జిల్లా పోలీసు అధికారుల సూచనలతో ఏడు లారీలను అక్కడి నుంచి తప్పించినట్టుగా ఆరోపణలు వస్తా ఉన్నాయి. మౌనం అంగీకారమేనా? మరి అంతే కదా, అంతే కదా, మరి మౌనం అంగీకారం అన్నట్టే.
ఇక చూడండి, ఓవైపు పోలీస్ పహారాలో ఉన్నటువంటి లారీలు మాయమైపోయినాయి, మరోవైపు మంత్రి పిఏ పేరు బయటకు వచ్చినా అతన్ని అరెస్టు చేయరు. మంత్రి అయితే మాటనే మాట్లాడరు. అంటే ఇసుక అక్రమ రవాణాలో అసలు దోషులు ఉన్న ఎవరు, వీరందరినీ ఎవరు కాపాడుతున్నారు అనేది చర్చనీయాంశంగా మారింది. అయితే ఇసుక లారీల వ్యవహారంలో ప్రస్తుతానికి ఏమి మాట్లాడవద్దని పైనుంచి మంత్రి సీతక్కకు ఆదేశాలు వచ్చినట్టు తెలుస్తా ఉంది. పైనుంచి అంటే ఎవరు? రేవంత్ రెడ్డి నుంచి అనమాట. రేవంత్ రెడ్డి నుంచి ఆదేశాలు వచ్చినాయి అనమాట. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం మన సొంత మీడియాతో మాట్లాడినా సంబంధం లేదని చెప్పినా అవ అన్ని వివాదమే అవుతాయి. కాబట్టి తాత్కాలికంగా దీని గురించి ఎవరితో మాట్లాడవద్దని సర్కారులో కీలక పదవిలో ఉన్నటువంటి వాళ్ళు ఆమెకు సలహా ఇచ్చారని, వారి డైరెక్షన్ లోనే ఆమె సైలెంట్ గా ఉన్నారని అంటున్నారు. ఎవరైనా గట్టిగా ప్రశ్నిస్తే పూజా కార్యక్రమాలతో బిజీగా ఉన్నారని ఆ తర్వాత చెప్పుకోవచ్చని పైనుంచి సలహాలు వచ్చినట్లుగా ప్రచారం జరుగుతూ ఉంది. దీంతో లారీలకు మంత్రి పిఏతోనే కాదు, మంత్రితో అంతకంటే పైనటువంటి వాళ్ళతో కూడా సత్సంబంధాలు ఉన్నాయన్నటువంటి వార్తలు వస్తా ఉన్నాయి. ఇంకా చూడండి మిత్రులారా, అంటే ఆమెని ఎక్కడ కూడా నువ్వు నోరు తెరిచి మాట్లాడకు. ఎవరైనా సరే మన మీడియానే ఉంది రాష్ట్రం అంతా. ఇప్పుడు ఎన్టీవీ మనదే, అన్ని టీవీలు మనయే, ఏబిఎన్ మనదే, టీవీ ఫైవ్ మనదే, వి సిక్స్ అయితే మొత్తం కాంగ్రెస్ పార్టీదే. ఇలా ఆ గుర్తులలో ఆ టీవీ ఛానల్ రంగులల్లా కాంగ్రెస్ మూడు రంగుల జెండాలు పెట్టుకుంటే సరిపోతుంది. సో కాబట్టి ఇట్లా అన్ని ఛానళ్ళు అన్ని పత్రికలు మనయే. మన పత్రికల దగ్గరకు పోయి మన ఛానల్ దగ్గరకు పోయి నువ్వు మాట్లాడినా కానీ అది వివాదమే అవుతుంది. ఎందుకంటే ఇలా భజన చేసేటువంటి ఛానళ్ళు డజన్లో ఉన్నా కానీ ఒకరిద్దరమే ఉన్నా ప్రశ్నించేటోళ్ళము వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నిలదీస్తారు. అనవసరంగా మనము అదైతాము. కాబట్టి నువ్వు ఏది మాట్లాడకు. ఏమన్నా అండా అంటే మేడారం మొత్తం ఏర్పాట్లు ఉన్నాయి కదా, రేపు ఎల్లుండా జాతర ఇరవై ఒకటి నుంచి మూడు నాలుగు రోజుల పాటు ఉంటుంది, ఇరవై ఐదు దాకా ఉంటుంది. సో కాబట్టి ఈ ఈ ఐదు రోజులు అక్క ఫుల్ బిజీ ఉంది మంత్రి, కాబట్టి ఇప్పుడు మాట్లాడడం దాని గురించి తర్వాత మాట్లాడదాం అని చెప్తారు. అప్పటి వరకు ప్రజలు దాన్ని మర్చిపోతారు. మర్చిపోయినాక అప్పుడు నువ్వు మాట్లాడకపోయినా నడుస్తుందని చెప్పేసి పైనుంచి ఆదేశాలు రావడంతో క్లియర్ కట్గా ఆమె సైలెంట్గా బెల్లం కొట్టారట్టు రాయి లెక్క సప్పుడు చేయకుండా ఉందన్నమాట. సో కాబట్టి ఆ విధంగా తెలుస్తా ఉంది. ఇక మౌనం అంగీకారమేనా? ఇసుక లారీల వ్యవహారంలో మొదటి నుంచి రాష్ట్ర మంత్రి ములుగు ఎమ్మెల్యే సీతక్క పేరు ప్రధానంగా వినిపిస్తోంది. సీతక్క పిఏ సుజిత్ స్వయంగా పోలీసు అధికారులకు ఫోన్ చేసి లారీలను వదిలిపెట్టాలని బెదిరించినట్టుగా తెలుస్తోంది. మంత్రి ఆదేశాలతోనే అతను పోలీసులకు ఫోన్ చేసి ఉంటాడని సమాచారం కూడా ప్రచారం కూడా జరిగింది. వారం రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు మంత్రి సీతక్క దీనిపైన పల్లెత్తు మాట మాట్లాడలేదు. చిన్న చిన్న విషయాలకే ప్రెస్ మీట్లు పెట్టి హడావుడి చేసే సీతక్క తనపై ఆరోపణలు వచ్చినా సరే మౌన ముద్రలోనే ఉండిపోయారు. తనకు ఇసుక లారీలకు సంబంధం లేదని, ఆ లారీలు తనవి కాదని మీడియాతో మాట్లాడలేదు. కనీసం పత్రికా ప్రకటన కూడా ఇవ్వలేదు. కానీ మంత్రి సీతక్క పిఏ సుజిత్ను మాత్రం పక్కన పెట్టినట్టు వార్తలు వచ్చాయి. కానీ పక్కకు పెట్టినంత మాత్రాన చర్యలు తీసుకున్నట్టు కాదు. ఇసుక అక్రమ రవాణా వెనుక ఉన్నది అతనేనని, అతనే అయితే అతనిపై కేసు నమోదు చేయాలి. పోలీసులను బెదిరించినందుకు డ్యూటీలో ఉన్న ప్రభుత్వ అధికారి విధులకు ఆటంకం కలిగించారనే అభియోగాలతో మరో కేసు పెట్టాలి. కానీ ఇప్పటి వరకు సుజిత్ పైన ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాలేదు, అతను అరెస్టు కాలేదు, కనీసం పోలీసుల అదుపులో కూడా లేడు, ఏది ఉండదన్నమాట. ఈ విధంగా ఇది ప్రజారాజ్ ఇది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం, ఇది గూండాల రౌడీల రాజ్యం అంటే ఈ విధంగా ఉంటుంది ప్రజలారా. మీరు ఇప్పటికైనా తెలుసుకోండి. ప్రజారా మన ప్రజాపాలన ప్రజాపాలన అని పొద్దుగాల వేస్తే వీళ్ళు ఉరుతా ఉంటారు కదా, ఇగో ఈ విధంగా ఉంటుంది అనమాట ప్రజాపాలన. సో కాబట్టి మీడియా మొత్తం అమ్ముడుపోయినటువంటి మీడియా ఉంది కాబట్టి మనము ఏం చేసినా నడుస్తుంది అన్నటువంటి దాంతో ఇప్పుడు మంత్రి సీతక్క వార్తను కూడా, ఈ వ్యవహారాన్ని కూడా మొత్తానికి మూసేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. కానీ ఒక్క ఇసుకతోనే కాదు, మట్టి ఉన్నది, అక్రమ రిజిస్ట్రేషన్ల దందాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తాయి, వంద శాతం వస్తాయి. ఇంకా ఇందులో ఇంకొక విషయం చెప్తా నేను, ఇంకొక కోణం కూడా చెప్తా. ఏంటంటే వాస్తవానికి ఇదంతా సీతక్క మీద ఒక మంచి టార్గెటెడ్గా ఉంది. ఎట్లా టార్గెట్ ఉంది, ఏ విధంగా టార్గెట్ ఉంది, ఎప్పుడు ఆమె ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, చాలా చోట్ల దందాలు కబ్జాలు. ఇప్పుడు ఒక విధంగా మనం ఏంది అది మంచిర్యాల ఎమ్మెల్యే, ఆయన పేరు ఏం పేరు, మన ప్రేమ్ సాగర్ రావు. ప్రేమ్ సాగర్ రావు కబ్జాల భాగవతం అయితే ఏకంగా పెద్ద పెద్ద శీర్షికలతోటి ప్రధాన పత్రికల్లో కూడా వచ్చింది. ఏకంగా ప్రజా ఏమంటారు ప్రజావాణి మన ప్రజాభవన్లో పెట్టేటువంటి ఈ ఆ కార్యక్రమానికి కూడా వాళ్ళు రావడం జరిగింది. ఏది బా కబ్జా గురైనటువంటి బాధితులు వచ్చేసి ఆడ ఫ్లెక్సీలు పట్టుకొని ఆందోళన చేసినా కానీ కనీసం పట్టించుకోవడం లేదు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ మంత్రులు, ఎందుకంటే పది సంవత్సరాల తర్వాత అధికారం వచ్చింది కాబట్టి చెలరేగిపోతా ఉన్నారు. అద్భుతంగా ఈ ఇట్లాంటి కార్యక్రమాలు జోరుగా జరుగుతూ ఉన్నాయి. కానీ సీతక్క మాత్రమే ఎందుకు టార్గెట్ అయ్యింది అంటే దాని వెనకాల పెద్ద కథ ఉంది. దాని వెనకాల రాహుల్ గాంధీ పాదయాత్ర, ఆ పాదయాత్ర కానుంచి జరిగినటువంటి వైషమ్యాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ రేపటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రేపు అది దాని మీద వార్త రాదాం, రేపు దాని గురించి మాట్లాడదాం. హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. మట్టికి సంబంధించినటువంటి వ్యవహారం ఉంది, దాని మీద కూడా చాలా ఆరోపణలు వచ్చినాయి. ఇంకొక విషయం ఏంటంటే అసలు ములుగులో ములుగులో రాష్ట్రం మొత్తము ప్రభుత్వంలో ఎవరుంటారు, ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఉన్నది ఏ పార్టీ? BRS party. కానీ ములుగులో ప్రభుత్వంలో ఉన్నది మాత్రం కాంగ్రెస్ పార్టీ, మొదటి నుంచి సీతక్క పార్టీ అనమాట. సీతక్క ప్రభుత్వంలో ఉన్నట్టే, ఆమె చెప్పి దానికి మించి ఒక్క అడుగు కూడా అటు ఇటు మించి వేరే జరగదు. సో కాబట్టి ము ములుగులో ప్రభుత్వం ఇప్పుడు కొత్త కాదు, గత పది సంవత్సరాల నుంచి కూడా సీతక్క కనుసన్నల్లోనే అక్కడ ఉన్నటువంటి పాలక యంత్రాంగం మొత్తం పనిచేస్తూ ఉంది. సో ప్రభుత్వం కూడా ఆమె ఒక గిరిజన బిడ్డ కాబట్టి ఆమె మీద ఎక్కువ ఫోకస్ చేయలేకపోయింది. సో కాబట్టి ఈ విధంగా ఉంది. అక్కడ ఓ చాలా విచిత్రంగా ఉంటాయి కథలు. ఇంకా ఆడ ఆడ కాంట్రాక్టులు కూడా ప్రభుత్వ ఉద్యోగులు తీసుకుంటారు. కాంట్రాక్టర్లు వాళ్ళ బామ్మల పేరు చెప్పి, వాళ్ళ బావల పేరు చెప్పి వీళ్ళ వీళ్ళ తీసుకుంటారు. ఇవన్నీ తెలిసినటువంటి వ్యవహారం. ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి, మాట్లాడుకుందాం. వీటన్నింటి గురించి కూడా మనం క్షుణ్ణంగా మాట్లాడుకుందాం. ఒక రోజులో అయిపోయే ముచ్చట కాదు ఇది. సీతక్క మరి లారీలు సీతక్క అయ్యేనా కాదా అనేది తేల్తా తొందరలోనే, హండ్రెడ్ పర్సెంట్.